హాయ్ అండి. ఈరోజైతే రూమ్స్కి పెయింటింగ్ వేసేటప్పుడు సెల్ఫ్ల్లో ఉన్న బొమ్మలన్నీ తీసేశాను. అవి ఎప్పటి అంటే మా పిల్లలు చిన్నప్పుడు బొమ్మలన్నీ అంతే అప్పటి నుంచి దాసి అలా సెల్ఫ్లో పెడుతూ ఉండేదాన్ని. ఇప్పుడు వాటన్నిటిని తీసి కొంచెం సర్ప వేసి అన్నీ కడిగాను. అవి మొత్తం ఒక చోట పెడితే ఒక పిల్లలకి షాప్ అంటారు కదా, బొమ్మల షాపు, అలా అనిపించింది. ఒకసారి మీకు కూడా షేర్ చేద్దామని మొత్తం బొమ్మలన్నీ చూపించాను. మీరు కూడా మీ పిల్లల బొమ్మలు ఇలాగే దాసుంటే కనుక నాకు కామెంట్ చేయండి. ఇక్కడ మీకు చిన్నపిల్లలు ఆడుకునే ప్లాస్టిక్ బొమ్మ దగ్గర నుంచి ప్రతి వస్తువు కూడా ఇందులో ఉందండి. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఆడుకున్న వస్తువులన్నీ ఇలాగే దాసి సెల్ఫ్లో పెట్టేదాన్ని. అవన్నీ కలిపి ఇలాగా కడిగేసాను ఒకసారి సర్ఫ్లో వేసేసి, చాలా నీట్గా వచ్చాయి. ఇవన్నీ సదిరిన తర్వాత మళ్ళీ మీకు వీడియో చూపిస్తాను. చూసారు కదా ఎంత చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయో. పిల్లల జ్ఞాపకాలు ఎప్పుడూ అలాగే ఉండిపోవాలని కొన్నాటినైతే ఇలా భద్రపరిచాను. ఇంకా కబోర్డ్స్ అయితే ఇంట్లో పెయింటింగ్ వేయడం అయిపోయింది. ఇంకా బయట అయితే ఉందండి. మీకు చూపించాను కదా, కొన్ని వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. ఇందులో ఇంట్లో పనులు అవ్వక కొంచెం వీడియోస్ కూడా చేయట్లేదు. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా ఎన్ని బొమ్మలు ఉన్నాయో.